Hello everyone, welcome back to my channel. ఈరోజు దక్షిణామూర్తి కథ గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో అసలు దక్షిణామూర్తి గురు స్తోత్రం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సరే, వీడియోలోకి వెళ్ళిపోదాం. గురుగ్రహ దోష నివారణకు దక్షిణామూర్తి స్తోత్రం. దక్షిణామూర్తి విగ్రహాన్ని పరిశీలించినప్పుడు ఒక మర్రి చెట్టు కింద కూర్చొని ఒక కాలు రాక్షసుణ్ణి తొక్కిపట్టి ఉంటుంది, మరో కాలు పైకి మడిచి ఉంటుంది. చుట్టూ ఋషులు కూర్చొని ఉంటారు. భంగిమలోని అంతర్యమేమిటో తెలుసుకుందాం. బ్రహ్మ యొక్క నలుగురు కుమారులైన సనక, సనందన, సనాతన, సనత్కుమారులు బ్రహ్మజ్ఞానం కోసం అనేక రకాలుగా తపస్సును ఆచరించారు. అయినా వారికి అంతుపట్టలేదు. వారు చివరికి పరమశివుడి దగ్గరికి వెళ్ళి తమకు జ్ఞానాన్ని ప్రబోధించాల్సిందిగా కోరారు. అప్పుడు శివుడు ఒక మర్రి చెట్టు కింద కూర్చున్నాడు. ఆయన చుట్టూ నలుగురు ఋషులు కూర్చున్నారు. శివుడు ఒక్క మాట కూడా మాట్లాడకున్నా ఆ యోగ భంగిమలోనే కూర్చున్నాడు. ఋషులందరికీ అనుమానాలన్నీ వాటంతట అవే తొలగిపోయి జ్ఞానోదయమైంది. ఈ రూపాన్ని దక్షిణామూర్తిగా హిందూ పురాణాల్లో వర్ణించబడింది. ఈ రూపం మనకు ఏమని సూచిస్తుందంటే, జ్ఞానం అనేది మాటల్లో వర్ణించలేనిది, కేవలం అనుభవించవలసింది అని. గురు దక్షిణామూర్తిగా మనం పూజించే దక్షిణామూర్తి గురువులకే గురువు. మనం పూజించే దక్షిణామూర్తి అందరి గురువులకే గురువు. అందుకనే ఈయన గురించి మన పురాణాల్లో విస్తృతంగా వివరించారు. స్మార్త సాంప్రదాయాల్లో గురు సాంప్రదాయానికి ఆద్యుడు దక్షిణామూర్తియే. మేధా దక్షిణామూర్తి వేరే దేవత కాదు. ఆ స్వామిని ప్రతిపాదించిన మంత్రాలలో ఒక మంత్రానికి ఆది దేవతామూర్తి మాత్రమే. అలాగే ఈ శ్రీ దత్తాత్రేయుడు, గురుదత్తుడు అనేవారు వేరే వేరే దేవతామూర్తులు కాదు. ఈ దత్తుడు త్రిమూర్తాత్మయుడు, సర్వ సంప్రదాయ సమన్వయకర్త. ఇక దక్షిణామూర్తి, దత్తాత్రేయుడు వీరిద్దరూ ఒకరేనా అంటే తత్వదృష్టిలో ఖాయంగా ఒకరే, వ్యవహారిక దృష్టిలో ఉపాసనా విధానంలో మాత్రం విభిన్నులు. శ్రీరాముడు శ్రీకృష్ణుడు ఒకరా లేదా వేరా అంటే ఏమి చెబుతాము? ఇక్కడ కూడా అలాగే చెప్పుకోవాలి. ఒక దృష్టితో భిన్నత్వం, మరో దృష్టితో ఏకత్వం. శివుని గురుస్వరూపాన్ని దక్షిణామూర్తిగా ఉపాసించడం సాంప్రదాయం. దక్షిణ అంటే సమర్థత అని అర్థం. దుఃఖాలకు మూల కారణం అజ్ఞానం. అలాంటి అజ్ఞానం నాశనమైతే దుఃఖాలన్నీ తొలగిపోయి దుఃఖాలకు శాశ్వత నాశనాన్ని కలిగించేదే దయాదాక్షిణ్యం. ఈ దాక్షిణ్యం ఒక మూర్తిగా సాత్కరిస్తే ఆ రూపమే దక్షిణామూర్తి. మహర్షులు దర్శించిన దక్షిణామూర్తులు అనేక రకాలు. మొట్టమొదట బ్రహ్మకు దర్శనమిచ్చారు దక్షిణామూర్తి. ఆ తర్వాత వశిష్ఠునకు, సనక సందనాదులకు కూడా సత్కరించారు దక్షిణామూర్తి. దక్షిణామూర్తిని ఉపాసించే వారికి బుద్ధి వికసిస్తుంది.
అందుకే దక్షిణామూర్తిని పూజించమని విద్యార్థులకు ప్రత్యేకంగా చెప్తారు. విష్ణు, బ్రహ్మ, సూర్య, స్కంద, ఇంద్ర తదితరులు దక్షిణామూర్తిని ఉపాసించి గురుతత్వాన్ని పొందారు. మంత్రశాస్త్రం అనేక దక్షిణామూర్తులను ప్రస్తావించింది. ఆ రూపాలు వరుసగా శుద్ధ దక్షిణామూర్తి, మేధా దక్షిణామూర్తి, విద్యా దక్షిణామూర్తి, లక్ష్మీ దక్షిణామూర్తి, వాగీశ్వర దక్షిణామూర్తి, వటమూల నివాస దక్షిణామూర్తి, సాంబ దక్షిణామూర్తి, హంస దక్షిణామూర్తి, లకుట దక్షిణామూర్తి, చిదంబర దక్షిణామూర్తి, వీర దక్షిణామూర్తి, వీరభద్ర దక్షిణామూర్తి, కీర్తి దక్షిణామూర్తి, బ్రహ్మ దక్షిణామూర్తి, శక్తి దక్షిణామూర్తి, సిద్ధ దక్షిణామూర్తి. ప్రధానమైన ఈ 16 మూర్తుల్లో వటమూల నివాసన దక్షిణామూర్తినే వీణ దక్షిణామూర్తిగా శాస్త్రం చెబుతోంది. భస్మాన్ని అలముకున్న తెల్లని వాడు, చంద్రకళాధారుడు, జ్ఞానముద్ర, అక్షమాల, వీణ, పుస్తకాలను ధరించి యోగముద్రుడై స్థిరుడైనాడు. సర్పాలను దాల్చిన కృత్తివాసుడు పరమేశ్వరుడైన దక్షిణామూర్తి తెలివిని, విద్యను, మంచి బుద్ధిని ప్రసాదిస్తాడు. ఇవన్నీ ఇప్పుడు చెప్పుకున్న దక్షిణామూర్తుల్లో మేధా దక్షిణామూర్తి విద్యార్థులకు చదువును ప్రసాదించగలడు. సరస్వతీదేవి తర్వాత విద్యాబుద్ధుల కోసం హిందువులు కొలిచే దైవం మేధా దక్షిణామూర్తి. మేధా దక్షిణామూర్తి చలవతో పిల్లలు చక్కటి విద్యావంతులై జీవితంలో సుఖ సంతోషాలను సొంతం చేసుకుంటారు. చిన్నపిల్లలకు చదువు దగ్గర నుండి సంపద, ధనము దగ్గర నుండి పెద్దలకు మోక్షము వరకు దక్షిణామూర్తి ఇవ్వలేని సంపద, విద్య ఏమీ లేదు. చదువుకు, సంపదకు, మోక్షముకి అధిష్టానమై ఉంటాడు ఈ దక్షిణామూర్తి. దక్షిణామూర్తి స్తోత్రం.
విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయమా బహిరివోద్భూతం యదా నిద్రయా యస్సాక్షాత్కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమేవాద్యయం తస్మై శ్రీ గురుమూర్తయే నమః. ఇదం శ్రీ దక్షిణామూర్తయే నమః.
చిన్నపిల్లలకి ఈ స్తోత్రం చదివించి మనం దక్షిణామూర్తిని పూజించమని చెప్పండి. ప్రతి ఇంట్లో కూడా దక్షిణామూర్తి ఫోటో తప్పకుండా ఉండాలి. ఈ ఛానల్ని నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. ఈ వీడియో మీకు వర్త్ అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you very much. Thank you all my dear subscribers. Thank you.